ఓం నమ వాయ నేను మీ జబర్దస్త్ పండి కవలూరు మీ అందరూ తెలుసు మీ అందరూ చూపరిచిత్తుని మీ అందరూ జబర్దాస్ చూస్తుంటారు నిజంగా టెంపుల్ నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది నేను ఎప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటా కానీ ఇప్పుడు ఈ డెవలపింగ్ మన ప్రభుత్వంలో నిజంగా చాలా డెవలపింగ్ అనిపించింది అక్కడికి ఇక్కడికి మార్పు కనిపించింది నిజంగా శివయ్య దగ్గరికి వచ్చి మనం హగ్ చేసుకున్నట్టే ఉంది లోపల శివాలయంకి వెళ్తే ఈ డెవలపింగ్ అంతా కూడా నిజంగా మరి మన ఎమ్మెల్యే గారు మరి ముఖ్యమంత్రి వాళ్ళు అందరూ కూడా మరి అదేవిధంగా శర్మ గారు థ్యాంక్ వెరీ మచ్ ఆయన ఇక్కడికి వచ్చారు అది ఏ గారు మేడం పేరు రమాదేవి మేడం గారు చాలా చాలా మీ ఆధ్వర్యంలో బాగా నడుస్తుంది రమాదేవి మేడం గారు ఇంత భక్తులు ఇంతమంది ఉన్నా కూడా ఎక్కడ కూడా భక్తులు ఆటంకం అనేది ఎక్కడ చూడట్లేదు ప్రతి ఒక్కళ్ళ చాలా చిరునవ్వుతో వెళ్తున్నారు దానికి కారణం మేడం రమాదేవి మేడం గారు అదేవిధంగా ముఖ్యమంత్రి వారిలో మన ఎమ్మెల్యే గారు అందరూ కూడా మీ అందరూ మరి శివయ్య మీ రూపంలో చేపిస్తున్నారు నిజంగా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మన తెలంగాణలో ముఖ్యమైన దేవాలయంలో ఇదొక దేవాలయం అలాంటి దేవాలయం ఇంత డెవలప్ అవుతుందంటే భక్తులందరూ చూడండి ఎంత ఇంత కూడా ఎక్కడ కూడా అంటే మన కొన్ని టెంపుల్కి వెళ్తే భక్తులందరూ కూడా చాలా చాలా చిరాకు పడుతుంటారు అలసిపోతుంటారు ఇక్కడ ఇక్కడ ఇటు పోయే వాళ్ళకి ఇటువైపు దర్శనానికి అటువైపు అన్ని దా మార్గాలు ఉన్నాయి ఎక్కడ కూడా ఒక భక్తులు కూడా ఆగట్లేదు తీర్థ ప్రసాదాలు ఎక్కడ ఆగట్లేదు మళ్ళీ అదేవిధంగా పూజలు కూడా చాలా ఓపిగ్గా ఎంత ఓపిక చేస్తానంటే అంత వచ్చిన వాళ్ళకి కూడా మరి అక్షం లేసి ఆశీర్వదించడం ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా బాగుంది ఆ శివాయి సన్నిధిలో ఆయన ఒడిలో మనందరం ఉన్నట్టు నాకు అనిపిస్తుంది ఓం నమ శివాయ థ్యాంక్ యూ వెరీ మచ్ జై హింద్